వైసీపీ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ స్థానిక 36వ వార్డు పెంకుల ఫ్యాక్టరీ గిరిజన సంఘంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. వైసీపీ పార్టీ ఎన్నికల పరిశీలకులు ఈతముక్కల బాలమురళీరెడ్డి, కుందుర్తి శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారీ ఎత్తున ఈ ర్యాలీలో ప్రజలు పాల్గొన్నారు. వైసీపీ వార్డు నేతలు రవి, రమేష్, కరీబ్, అబ్రహం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ పరిశీలకులు కుందుర్తి శ్రీనివాసులు మాట్లాడుతూ Kavali ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడవసారి గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పేగూరు చిన్నపుల్లయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
రామిరెడ్డి ప్రతాపన్న నాయకత్వం! రామిరెడ్డి ప్రతాపన్న నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
కరోనా రాష్ట్రం.
ఒక్కళ్ళవి మన ఎమ్మెల్యే ఎట్లంటాడో మనందరికీ తెలుసు. ఎవరు పోయినా ఏమన్నా, ఏం తమ్ముడు, ఏమక్క, ఏం చెల్లి, ఏమవ్వా అని మనందరిని కూడా పలకరించే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి మన రామ్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మనకి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయాలా. గబక్కనే వాళ్ళు చెప్పి ఒక గుర్తు అంటే ఒక గుర్తు అని ఎవరు చెప్పినా వినాల్సిన అవసరం లేదు. రెండు గుర్తులు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఒకటి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఒకటి, రెండు గుర్తులేసి మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటే ఇంకా ఈ అమ్మఒడి దీన్ని ఇంకా పెంచాడు దాన్ని కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్ప, అబద్ధాలే చెప్తాడు, నిజాలు ఏనాడు చెప్పాలు. ఒక్కసారి ఆలోచించండి మీరు అందరు ప్రజలారా. ఎందుకంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తున్నాడని ఆ జగన్మోహన్ రెడ్డిని పడేయటానికి బీజేపీ, జనసేన, సిపిఐ, సిపిఎం, అది జాలక రక్త సంబంధమైన చెల్లెల్ని కూడా డబ్బిచ్చి మాయ చేసి మాయ మాటలతోటి ఆమె కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక అందరినీ కూడగట్టాడు. అంటే ఒక్క మనిషి మీదకి 10 మంది పోతున్నారంటే దాన్ని బట్టి ఆ మనిషి ఎంత బలంగా తయారయ్యాడో మీరు అందరూ ఆలోచించండి. ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పడేయాలని అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం, ఎవరన్నా ఒక మనిషి పోతే ఒక మనిషిని 10 మంది కలిసి కొడితే ఏంద్రా ఈ అన్యాయం అంటారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో మన ఇళ్ళకి వచ్చి మనకు భోజనాలు పెట్టి మందులు కావాలన్నా మాకులు కావాలన్నా 2-3 సెంటర్లు పెట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తన సొంత ధనంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఈ కరోనా టైంలో ఒక్క నాయకుడు కూడా కనపడలా. చంద్రబాబు నాయుడు కనపడలా, లోకేష్ కనపడలా, పవన్ కళ్యాణ్ కనపడలా, ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు కనపడలా. ఆ టైంలో మనం ఆదుకుంది ఎవరు? లోకల్ నాయకులు, ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్యేలు, వీళ్ళంతా మనకు దగ్గరుండి మనకు సేవలు చేశారు.